సార్
అరే ఆగండమ్మా, అరే నడండి, మీరు నా నా ఆఫీస్ ఇది. నడు నడు.
చెప్తాడు పని.
ఆ? అమ్మ నువ్వు వెళ్ళి- వెళ్ళిపోండి బయటికి వెళ్ళిపోండి. సో గైజ్, మీకు ఏమైనా బిజినెస్ ఉందా, దానికి ప్రమోట్ చేయాలా? సో మా దగ్గర కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్ త్రూగా మీ బిజినెస్ అనేది మేము ప్రమోట్ చేస్తాము. దాని త్రూగా మీకు సేల్స్ కూడా చాలా బాగా అవుతుంది. సో మా వాట్సాప్ నెంబర్ కనబడుతున్నా, దానికి మెసేజ్ చేయండి ఏ బిజినెస్ అని చెప్పేసి. దానికి మేము ప్రమోట్ చేస్తాము అండ్ మేము చాలా తక్కువ తీసుకుంటాం మేము కంపేర్ టు అదర్స్. ఇంకా లేట్ ఎందుకు, మీ బిజినెస్ని మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేయండి. మా వాట్సాప్ నెంబర్ పెడుతున్నా, కాంటాక్ట్ కండి.
ఎవరు
నాకు Vinay గారు కావాలండి. వినయ్ సార్.
లేరండి ఇక్కడ.
ఏమండి ఇక్కడే ఉంటుందండి, చెప్తాను ఏమండి మీరు కాదండి, ఇక్కడే ఉన్నారండి సార్, ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ లేరండి, వాళ్ళు బయట ఉన్నారండి. లేరు, వస్తే మీకు చెప్తా. రేపు వస్తారు, రేపు రండి. ఇక్కడ లేరండి, ఎవ్వరు లేరు ఇక్కడ.
నాకు చెప్తేనే వచ్చాను నేను.
ఇక్కడ ఎవ్వరు లేరు, నేను తప్ప ఎవ్వరు లేరు.
ఏమండి నాకు చెప్తేనే కదా నేను వచ్చి, నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి.
ప్లీజ్ మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఎవ్వరు లేరు.
ఏమండి కాదండి, నేను చూస్తానండి.
ఇక్కడ ఎవ్వరు లేరు అంటే
ఉన్నారండి, నాకు చెప్పారు.
ఇక్కడ ఎవ్వరు లేరు. రేపు మీరు అర్థం చేసుకోరు ఎందుకు?
మీరు చెప్తే అర్థం చేసుకోదండి, చెప్పారు.
రేపు వస్తారంటే ఇక్కడ నేను తప్ప ఎవరు లేరు.
లేదండి, నేను చూస్తా ఒకసారి ఆగండి.
ఎవరు లేరన్న లోపల.
సార్ వినయ్ సార్,
ఆగండి ఆగండి, నేనే ఫోన్ చేస్తా, నేనే ఫోన్ చేస్తా.
Vinay సార్ ఒకసారి కాల్ చేయండి. సార్ ఇక్కడ ఉండి చెప్తే వస్తే మీరు కాల్ చేస్తాను, మీరు నన్ను
హలో, ఇక్కడ లేరన్న వాళ్ళు ఎవ్వరు.
పిలవండి ఒకసారి, చెప్తాను. నాకు చెప్తాను వచ్చింది, నేను లేకపోతే ఎందుకు వస్తాను?
హలో వినయ్, ఇక్కడ ఒక అంకుల్ వచ్చిండు, లేరంటే మాట వింటలే, రూమ్ అంతా చెక్ చేస్తుండు. నువ్వు కొంచెం రావా? లేరంటే మీరు మాట వినరు. ఇక్కడ నేను తప్ప ఎవరు లేరు.
వస్తాడు చూడండి, ఎటు నుంచి వస్తాడు మీరే తెలుస్తుందిగా. నేను అబద్ధం ఆడతానా? ఏమన్నా
ఇక్కడ లేరు సార్ ఎవరు. ఇక్కడ వర్క్, ఈ వర్క్ కోసం నేను వస్తే మేము అబద్ధం ఆడతామా?
మేము అబద్ధం ఆడతామా చెప్పండి? నాకు చెప్తేనే వచ్చింది.
సరే నేను ఫోన్ చేసిన వస్తారు, ఆగండి. చెప్పండి అంకుల్, మీ ప్రాబ్లం ఏంటిది?
ఏం లేదండి, నాకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి ఏంటి. ఇప్పుడు మొదటి భార్యగా ఒక ఆమె ఉంది, రెండో భార్య ఉంది, ఇద్దరు పిల్లలు నాకు.
ఒక పెళ్ళం ఉండంగా మళ్ళీ ఇంకో పెళ్ళి ఎందుకు?
నేను చేసుకున్న అమ్మాయి నన్ను ప్రేమలో పడేసి ఇన్ కేసు మొదటి భార్య ఉందని చెప్పినా సరే ఆ అమ్మాయి మాట వినకుండా నా తాళి కట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పింది. అన్నప్పటికీ విడాకులు ఇచ్చి చేసుకుంటా కదా, అందుకు అవసరం అయితే అంటే ఆ మాట విడాకులు అన్నందుకు నన్ను బయట టార్చర్ పెడుతుందండి
ఫస్ట్ భార్య మంచిగా ఉండంగా విడాకులు ఎందుకు అని.
మేడం. ఆ టార్చర్ మీకు తెలియదండి, చాలా టార్చర్ పెడుతుంది. అందుకే కదా నేను పక్క తప్పుకుంది.
అమ్మాయి ఒక అమ్మాయి ఉందని చెప్పేసి కూడా తెలియదు అన్న మీకు.
సార్ నాకు నేను చెప్పేది వినండి, వినండి సార్, వినండి వినండి సార్ చెప్పేది.
నడు బయట బయట నడు. నేను అడుగు, నువ్వు నడు.
మీరు న్యాయం చేస్తారు, మీ కాడికి వస్తే మీరు నడవంటే న్యాయం అంటే అసలు ఎలా చేసుకుని ఏంటి మీరు అడగరా?
ఎవరన్నా బొంగుల న్యాయం నా లోడల నడు.
ఎందుకు చేసుకుని అడగరా మీరు నన్ను?
నేను అన్నా నాకు పోలీస్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఫ్రెండ్స్ నెంబర్ కూర్చొని కామెడీ వీడియోస్ కొడుతున్నా, ప్రాంక్ వీడియోస్ కొడుతున్నా, నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి
ఎందుకు చేసుకుని అడగరా మీరు నన్ను? కాదు సార్, సార్ చెప్పేది అంటే అలా కొంచెం ఒక్క నిమిషం నా గురించి ఆలోచించండి సార్.
బయట పోయి మాట్లాడదా.
మీరు కూడా ఒక మగ వ్యక్తే, అది ఆలోచించండి. మా మన మధ్య ఏమంటే మీకు తెలుసు, ఎన్ని అబద్ధాలు వస్తే మనం మాట్లాడతాం తెలుసు, ఎన్ని టార్చర్ పెడితే మనం ఇబ్బంది పడతాం తెలుసు. కానీ పూర్తిగా వినండి సార్, మీరు న్యాయం చేస్తే మీ కాడికి వచ్చాను. ప్లీజ్ రిక్వెస్ట్, ప్లీజ్ రిక్వెస్ట్.
ఏందన్నా అది కాదు, నువ్వు లోపల తెప్పించుడే.
నేను గోపాల్కి విజ్ఞాన్కి కాల్ చేసే వాళ్ళు బయట ఉన్నారు అని చెప్పారు.
కాదండి,
నేను బన్నీకి చేస్తే ఆయన రావడానికి లేట్ అవుతుంది అన్నాడు. అందుకే నీకు ఫోన్ చేసినా, నువ్వు వచ్చినావు. ఆయన లోపలికి వస్తానే నా మాట వింటలే అసలుకి.
నేను మీరు న్యాయం చేస్తానని చెప్తే అందరూ సార్ చుట్టూ సార్ చెప్పేది సార్, చుట్టుపక్కల చాలామంది మీరు న్యాయం చేస్తారు, ఇప్పుడే బయటికి వెళ్ళారు ఏంటి సార్.
ఒక అమ్మాయి లోపల అన్న, అమ్మాయి ఉన్నప్పుడు మీరు బయట ఉండాలన్నా. నా బొంగుల న్యాయం అన్న, నాకే న్యాయం దొరుకుతలే. నడు దా అన్న
మీకు ఒక్క నిమిషం సార్, వాళ్ళని పిలిపించండి, మాట్లాడించండి.
ఎవరిని పిలిపించాలి?
మా మిస్సెస్లు ఇద్దరు పిలిపించండి, మాట్లాడతాను.
మీ ఇద్దరు మిస్సెస్ రా.
మీ విధంగా మాట్లాడతాను ఇద్దరు మిస్సెస్ అయితే తట్టుకోలేకపోతున్నా, అందుకే మీ దగ్గరికి వచ్చా. ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏం చేస్తాను నేను?
ఎంత టార్చర్ తెలుసు సార్ మీకు.
ఒక ఏం చేస్తా చెప్పు.
సార్ వాళ్ళని పిలిపించండి, నేను మాట్లాడతాను మాట్లాడతాను మీకు అర్థమైంది, మీకు అర్థమైంది ఎవరు మోసం చేసేది ఏంటంటే మీకు అర్థమైంది.
పిలిపించి ఏం చేయాలి? ఏం మాట్లా ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు అన్నా?
ప్లీజ్ ప్లీజ్ సార్, నేను మాట్లాడతాను సార్ మీకు. ప్లీజ్ మీరు న్యాయం చేయండి సార్, ఏదో రకంగా న్యాయం చేయండి sir.
అది ఏ ఏం న్యాయం చేస్తాను నేను?
Please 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 sir, please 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 sir, please please sir, మీ చేతి కాళ్ళు sir, please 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 request please.
ఏంది ప్రాబ్లం? ప్రాబ్లం నువ్వు ముట్టుకోకన్నా, నువ్వు ఏం చెప్పు నీ problem. ఏ ఏం ఏం ప్రాబ్లం ఏంది అన్న చెప్పన్నా, ప్రాబ్లం ఏంది?
నాకు మా భార్య వల్ల చాలా టార్చర్ అవుతుంది సార్.
ఏం టార్చర్ అవుతుంది?
నాకు అనేకమైన టార్చర్ సార్, మీకు అర్థం కాదు సార్, ఆమెను పిలిస్తే అర్థం కాదు.
ప్రాబ్లం ఏంది?
మా ఫస్ట్ పిల్ల నుంచి నాకు చాలా టార్చర్ ఉంది సార్.
ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయి నీకు?
నా రెండు పెళ్ళిళ్ళండి. ఏంటి ఫస్ట్ పిల్ల నుంచి టార్చర్ ఉంది, అందువల్ల రెండు పెళ్ళి చేసుకున్నాను. తను కొడుతుంది, కొట్టి కూడా కొట్టలేదు.
ఎవరు కొడుతున్నారు? ఫస్ట్ పెళ్ళం కొడుతున్నారు.
ఫస్ట్ పెళ్ళం, సెకండ్ పెళ్ళం చాలా మంచిది, దాంట్లో అసలు ఏ ఇబ్బంది లేదు, ఓకేనా. ఆ తన నుంచి సార్ ఫస్ట్ పెళ్ళాము ఓ టార్చర్ కొడతా ఉంది, తిడతా ఉంటుంటే తనేమో బాధపడుతుంది.
ఇప్పుడు దానికి నేనేం చేయాలన్న కొడితే?
నువ్వు ఇలాగా కొట్టించుకుంటావు మొదటి పెళ్ళం కాడ, నీకేంటి ప్రాబ్లం ఏంటి, నేను ఉన్నాగా, నేను బాగా చూసుకున్నా, నీకేంటి ప్రాబ్లం తను అంటుంది. తన వల్ల ఏ ఇబ్బంది పడాలా, తన మంచితనం వల్ల నేను వెళ్ళాలా చెప్పండి.
దానికి నేనేం చేయాలి సెటు? నేను ఏం చేయాలి?
కొంచెం కొంచెం నా పిల్లల నుంచి విడాకులు కావాలి, నాకు ఫస్ట్ పిల్లల నుంచి విడాకులు కావాలి సార్.
అయితే నేనేం చేయాలి? నేనేమో లాయరా పోలీస్ అనుకుంటున్నావు నువ్వు నన్ను?
సార్ నాకేదో మీరే న్యాయం చేయగలరు, నాకు విడాకులు ఇప్పించే మార్గం మీదే, మీరే చేయండి ఏదో ఒకటి. ప్లీజ్ రిక్వెస్ట్, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి.
ఒకసారి కూర్చోను, ఒక్కసారి కూర్చో. అది కాదు జాన్వి,
తాగినట్టున్నాడు ఆయన, మాట తెలుస్తుంది.
అవును తాగి నోట్లోకి వాసన వస్తుంది. నువ్వు ఎందుకు పిలిపిస్తున్నావు నాకు అర్థం కాదు.
నేను పిలిపిలే, నేను లోపల
నువ్వు డోర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు? అసలు ఎందుకు వచ్చినావు ఆఫీస్కి?
ఇది వర్క్ జరుగుతుందని వచ్చిన.
నేను ఇప్పుడు పోయేటట్లేడు, తాగున్నాడు.
అవును తాగున్నాడు.
ఒక పని చేస్తా, వాళ్ళ పిల్లల్ని పిలిపించి తీసుకెళ్ళిపోమని చెప్పేసి అన్న. అన్న మీ మీ వైఫ్ నెంబర్ ఏం? ఇప్పుడు ఏం కావాలి నీకు?
నాకు మా మొదటి పిల్లల నుంచి విడాకులు కావాలి, విడాకులు కావాలి.
మొదటి పిల్లల నుంచి విడాకులు కావాలి.
దాని గురించి వచ్చి
Number
nine eight four eight six
మీ పేరు?
Babu sir,
Baburao అనే మీ హస్బెండ్ ఉన్నాడు కదా,
Satyavathi అంతే.
మా దగ్గర వచ్చింది మేడం. వచ్చేసి ఏమో మీ గురించి ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటున్నాడు. సత్యవతి మాట్లాడుతున్నాడా? మేడం మీరు ఎక్కడుంటారో చెప్తే నేను అక్కడికి వస్తాను మేడం. మీ హస్బెండ్ తీసుకొని మీరే వస్తారా? నేను లొకేషన్ పంపిస్తాను, రండి. మళ్ళీ ఫస్ట్ వైఫ్ వస్తాను చెప్పేసి.
సెకండ్ వైఫ్
ఎందుకు సెకండ్ వైఫ్ ఎందుకు
తను కూడా రావాలి సార్, తను చాలా మంచిది. ప్లీజ్ తను ఉంటేనే మనకు.
అవసరమా? సెకండ్ వైఫ్ ఫస్ట్ వైఫ్ వచ్చినప్పుడు
హలో, ఎక్కడున్నావు? వినయ్ సార్ దగ్గర రా, లొకేషన్ పెడతాను.
నేను తెలుసా మీ వైఫ్కి?
చెప్పా సార్, నేను సార్ న్యాయం చేస్తానని చెప్పి ఎందాక చెప్పాను. బాబు నేను ఆల్రెడీ ఇంతకుముందే చెప్పేసి ఉన్నా.
మీ సెకండ్ వైఫ్కి నేను ఎవరో తెలుసు.
నేను చెప్పా, పేరు చెప్పే మీరు రమ్మని చూడలేదు అంటాను. బట్ ఏంటంటే వినయ్ సార్ ఉన్నారు, అక్కడికి వెళ్తున్నా అని చెప్పి నేను చెప్పాను. న్యాయం చేస్తారు మనకని చెప్పేసి చెప్పాను.
నేనేం న్యాయం చేస్తున్నా నాకు అర్థమవుతుంది.
మన సారే న్యాయం చేస్తారు అందుకని చెప్పాను.
నువ్వు నీకు తెలియదు కాబట్టి నువ్వు నీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. నెక్స్ట్ టైం ఇట్లా వస్తే ఫస్ట్ ఏజెన్సీకి పోమని చెప్పేసి అన్నాను. మనం ఈ మధ్య చేస్తలేం, పోలీస్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం ప్రాంక్స్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. అర్థమవుతుందా? హలో మేడం, ఎక్కడున్నాడు? కింద ఉన్నారా? కింద ఉన్నంట తీసుకొని వస్తాను. నన్ను రికార్డింగ్ చేస్తున్నా. చెయ్యి చెయ్యి, ఏదో ఒకటి కంటైనర్ వస్తున్నాడు, పో కిందికి.
అంటే మీరేనా? అంటే ఇక్కడ మీ హస్బెండ్ పైన ఉన్నారు. రండి.
మీరేదో న్యాయం చేస్తారు, మేము వస్తామండి.
నేను న్యాయం ఎందుకు చేస్తాను? నేను ఎందుకు న్యాయం చేస్తాను?
మీరు న్యాయం చేస్తానే కదా వచ్చింది.
రెండో పెళ్ళం కావాల్సి వచ్చిందిరా వెళ్తావా నీకు?
ఏంటి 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 చెప్పు,
నీకేంటి ఇంకో పెళ్ళం
అమ్మా కూర్చొని మాట్లాడతామా?
లోపల చెప్పు. కూర్చో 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 కూర్చోవే,
నీకు పెళ్ళం కావాల్సి వచ్చిందా అడుగుతున్నా. ఒక ఆడపిల్లకి
కూర్చో
విడిపి వినయ్.
కూర్చోమన్నా,
నీకు నీకు అన్ని వేషాలు ఉందా? అన్ని వేషాలు ఉందా?
మేడం మేడం కొంచెం కూర్చొని మాట్లాడండి మేడం.
కూర్చో, తలకాయ చెప్పలేదు, కూర్చో.
మీకు
వచ్చిందా నీకు?
అమ్మా
సార్ సార్ చూడండి సార్, నేను చంపేస్తాను సార్, నేను చంపేస్తాను sir,
మీరు ఆగండి, మీరు మాట్లాడకండి. సుమిత్ర
అమ్మా
sir sir please sir.
అరే అమ్మా ఆగనమ్మా, ఎందుకు
లంచ కొడక నీకు సిగ్గులేదట్రా?
Sir please sir sir please చూడండి సార్, ఇదే సార్ టార్చర్, ఇదే సార్ నా జరిగింది, ఇదే సార్ రోజు.
బేవర్స్ చదవా?
అమ్మా కూర్చొని మాట్లాడితే కాదా ముందుకు?
కూర్చోండి ఆంటీ.
మీరు మాట్లాడకండి, మీకు తెలియదు కదా. మీకు కాసేపు ఆగండి.
లో నేను సార్ న్యాయం చేస్తా వచ్చాను, నువ్వేంటి సార్?
ఏ నోరు మూస్తావా? మూతి మీద అంటావా?
చూడండి సార్, మీ
మూతి
మేడం ఒక్కసారి
దగ్గరికి వస్తావు, ఇదే సార్, ఇదే సార్ నాకు నచ్చదు.
మీద అన్నమాట నోరు మూస్తావా? చెప్పు తీసుకుంటారు మళ్ళీ.
చూడండి సార్,
కూర్చొని మాట్లాడితే కాదా?
ఏ వెళ్ళ, నీకెందుకు? నీకు మధ్యలో ఏంటి వేషాలు వేస్తున్నావు?
ఆగు.
నీకెందుకు? నువ్వు ఆడికి సపోర్ట్ ఆడికి సపోర్ట్ చేస్తావు, నాకు సపోర్ట్ చేస్తావు.
ఏ చెప్తే అర్థం కాదు నీకు, కూర్చోమని.
నీకు ఇంటికి వస్తావు రావా?
Sir sir sir
నీకు divorce చెప్పండి చెప్తావా?
అమ్మా అమ్మా
sir
అంటే
ఆగండమ్మా,
sir sir sir
పెద్ద వేషాలు ఎందుకు నీకు? ఎందుకు నువ్వు నువ్వెవడ
అరే ఆగండమ్మా, అరే
చెప్పు
అమ్మా నా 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 అరే ఆగండమ్మా, అమ్మా కొట్టుడు కాదమ్మా, నేను ఆఫీసు అర్థం చేసుకో, నా ఆఫీసు.
చెప్తుంటే నీకెందుకు
మీరు వచ్చి ఇట్లా కొడితే ఎట్లమ్మా?
వేషాలు తెంగుతుంది ఏమన్నా ఎమ్మెల్యే కన్నదట బెదవా బేవస బెదవా సిగ్గులేక వచ్చారా? నీకు చేసి
లేపు వినయ్.
చచ్చిపోతారమ్మా, చచ్చిపోతారు, ఆగండమ్మా. అవుతారా అండి?
ఏటి కూర్చొని మాట్లాడే సమస్య ఎంతవరకు వచ్చింది అనుకుంటారు మీరు? పిల్లల్ని తెచ్చినంత వరకు వచ్చింది ఈ సమస్య.
అమ్మమ్మ నా నాకేం తెలియరమ్మా.
మీకేమో తెలుసా? తెలియనప్పుడు నువ్వు ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నావు?
సార్
తెలుసుగా మాట్లాడు.
నేను ఎవ- నేను సపోర్ట్ చేస్తలే,
సార్ సార్
మళ్ళీ ఇలాంటి ఏయ్ నువ్వేంటి సపోర్ట్?
నేను సపోర్ట్ చేస్తలే, నేను సపోర్ట్ చేస్తలే అమ్మా.
నీ వేడి వీడియోలు తీస్తున్నావు?
అమ్మా ఇది నాది, నా నాది ఏ చేట్లు పడితే మంచిగా ఉండదు.
వీడియోలు తీస్తున్నావు, వీడియోలు తీస్తున్నావు అడుగుతాను. నీకే సంబంధం వీడియోలు తీయడానికి?
నేను మీడియా అమ్మా, మీడియా నేను.
మీరు అసలు మాట్లాడకూడదు, మీరు అసలు మాట్లాడకూడదు.
కొడుతుంది వినయ్,
నువ్వు కొడుతుంటే
ఇది మా పర్సనల్ విషయాలు, మేము
కొడుతుంది
మా ఫ్యామిలీ విషయాలు మేము మాట్లాడుకోవద్దా? నీ దగ్గర ఎందుకున్నాడు వీడు?
తీసుకెళ్ళిపో మళ్ళీ, తీసుకెళ్ళిపో మళ్ళీ.
తప్ప నీకు మరి దగ్గర ఎందుకున్నా మరి?
నేను చెప్పేది నువ్వు, నాకు మా తలదెబ్బ చెప్పేది.
మేము మీడియా అమ్మా, మేము మీడియా అన్నప్పుడు మేము కెమెరాలు అవన్నీ పెడతా ఉంటాము. దానికి ఏమైంది ఇప్పుడు? ఏ
మీకేమైనా తెలుసా ఆయన ఏం చేశాడు? మీకేం తెలుసా?
తెలియదు చెప్పు
ఇంకో పిల్లని కూడా చేసుకున్నాడు. మా జీవితం ఏమవ్వాలి? నాకు కూతురు అని తెలుసా మీకు ఆ విషయము? మీడియా ఇది కూడా రాస్తారా?
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి ఒకసారి.
కూతురు సార్, కూతురు ఉంది సార్, కూతురు ఉంది.
ఇంకో పిల్ల అవసరం వచ్చిందా? నాకేం తక్కువని నాకేం తక్కువని
ఆగు, ఏయ్ ఆగు ఒక నిమిషం, నేను చెప్తుంది సార్,
అమ్మ, మీరు వెళ్ళిపోండి అమ్మా.
ఏటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
ఒక్క నిమిషం ఆగండి సార్, చెప్పే కదా.
పేక నలిపేస్తాను.
కూతురు ఉంది, ఆ పిల్ల ఎదుగుతుంది
వినయ్.
అది ఏం చెప్పడానికి వాడికి వచ్చావా?
అని అని నాకు తెలుసు.
ఏం చెప్పడానికి వచ్చావా?
ఆగు, ఎంత
ఎవరితది? ఎవరితో తీసుకొని ఎవరితది
ఎవరమ్మా?
ఎంత టార్చర్,
చూపించు ముందు.
ఎవరమ్మా?
ఎవరితది చెప్పు, ఎవరితది?
ఎంత ఎంత టార్చర్ పెడితే నేను
ఏదేది? ఏంటి నువ్వేనా? నువ్వేనా ఇంత ఇంతవరకు చేసింది నువ్వేనా?
అమ్మా
ఏయ్ ఏయ్ చేయమాట
నువ్వేనా అడుగుతాను అసలు. ఏం నువ్వేంటి నీ వెనకాల సపోర్ట్
అరే అమ్మా ఏంది
చేయమాట
చేస్తున్నావు?
ఇది?
నీ వెనకాల సపోర్ట్
అరే
ఏమా ఏయ్ ఏయ్
చేస్తున్నావు. దీనిని తీసుకొచ్చావు.
అమ్మా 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 ఆగనమ్మా, అమ్మా ప్లీజ్.
ఏయ్
నువ్వు మధ్యలో నీకెందుకు? నీకేం అవసరమో మధ్యలో దూడడానికి?
నాకన్నా
ఆగమ్మా, ఆగు.
లేకు లేక చెప్తాను, లేక
అరే అమ్మా
ఏమన్నా
చెప్తాను. ఇద్దరిని సపోర్ట్ లంచా కొడక
నా ఆఫీస్ అమ్మా ఇది, బయటకు ఏమని చేసుకోండి మీరు.
నువ్వురా కూర్చో, కూర్చో.
వేషాలు తెగుతాను ఏమైనా? ఏంట్రా నీకు అది అంత కావాల్సి వచ్చిందా?
నా ఆఫీస్ అమ్మా, నా ఆఫీస్
ఎదవా లంచ కొడక,
ఏ ఏ
అమ్మా.
ఏంటి నీకు అంత వేషాలు ఏంట్రా నీకు?
దాన్ని అన్నట్టు ఊరుకోను.
దాని తననొద్దు, నీకేంటి తననొద్దు, ఏంటి వేషాలేంటి?
వద్దు, ఏమనొద్దు అమ్మాకు.
ఏంటి మళ్ళీ నోరు నోరు వేస్తుందట్రా?
ఏ కూర్చో, వెళ్ళి కూర్చో, మాట్లాడతా సార్తో మాట్లాడతా, కూర్చో
అమ్మా మీ ఇంట్లో పోయి ఏమని చేసుకోండి.
మళ్ళీ మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడద్దు అసలు, నీకు
కూర్చో.
నా ఆఫీస్ అమ్మ, నా ఆఫీసు.
సంబంధం లేదు. నీ ఆఫీస్ నువ్వు పద, నువ్వు పద, ఈ ఆఫీస్ నువ్వు ఎట్రా పని వదవా?
ఏ నిన్ను ఎవరంటే ఒప్పుకోను.
ఎంత వేషాలు ఏంటి దగ్గర, ఎంత వేషాలు వేసాడు దగ్గర?
ఏ ఇంకే
ఏంటి దెంగి దింగి అంటున్నావు?
నా పిల్లం వచ్చింది, నువ్వేతవే.
దెంగి అంటున్నావు
అన్నా అన్నా నడండి, ఏ నడండి, మీరు నా నా ఆఫీస్ ఇది, నడు నడు.
దెంగి అంటున్నావు బయటకు చెప్తున్నాడు పని.
అన్న నువ్వు వెళ్ళి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపో మేడం.
నీ పిల్లం కావచ్చు ఎదవా?
ఆగండి ఆంటీ, ఆగండి ఆగండి.
ఏం పని చేస్తాను నీకు అర్థం అవ్వట్లేదు.
నాది ఇజ్జ పోతుంది, నా ఇజ్జ పోతుంది.
ఆయనకి ఎందుకు అట్లా వేస్తున్నారు? ఆగండి మీరు,
ఎవడు ఆపడానికి సంబంధం?
మా అమ్మాయి ఆంటీ కాబట్టి నేను గమ్మున కూర్చున్నా.
ఆగండి ఆంటీ.
నేను
నీ అమ్మ నీకు నీకు తగులుతావు అని ముందు రావు, ముందు తీయి.
ఆంటీ అయ్యో ఆంటీ ఆగండి, చేతులున్నాయి ఆంటీ,
నేను చెప్తున్నా, నువ్వు ఒక
మర్యాదగా డోర్ తీస్తావా తీయవా?
ఒక అమ్మ నేను చెప్పాను, అని చెప్పేసి అన్న, ఒక్కసారి ఆగండి అని చెప్పేసి అన్న.
ఆగండి
నువ్వు ఆగకపోతే నేను ఆగండి, నా మొగుడుతో నేను ఆగితే
ఆగండి మీరు,
కొడతావా కొట్టుకోండి, చంపుకుంటే చంపుకోండి, నేను ఇక్కడ అడగను.
నీకెవడే వచ్చాడు?
నేను
నీకేడు సంబంధం? లేక వాళ్ళు వెళ్ళిపోతారు కదా, లేక చెప్తున్నారు, ఇద్దరు చెప్ప పారేస్తాను.
నేను వాళ్ళ ఇంటికి పోయి కొట్లాడుకోండి, నా ఆఫీస్కి నువ్వు కొట్లాడుకోండి.
ఎదురు లేకో, నేను వెళ్ళిపోరు కదా, నీకు అనవసరం. మా ఇద్దరు మధ్య డోర్ మధ్య ఇట్రా.
నేను వెళ్ళనీయను, నేను వెళ్ళనీయను. నా ఆఫీస్ దగ్గర గొడవ అవుతుంది, పది నిమిషాలు ఆగితే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటి దగ్గర పోయి గొడవ పట్టుకోండి.
ఎందుకు నీకు? నీకేమవసరం?
నాకు
వెళ్ళిపోయి
ఆగండి,
ఎందుకంటే నేను
దొరుకుతారా వాళ్ళు? వెళ్ళిపోయి వెళ్ళిపోతారా
ఆగు.
మెంటారా మీకు? నేను నా ఆఫీస్ దగ్గర మీరు కొట్లాడితే పిచ్చోనా నేను?
ఎందుకు అట్లా వేస్తున్నావు?
అంటే నీకేటి?
అమ్మా నా చేతులేస్తుంది, నా చేతులు వేస్తానని చెప్తున్నా. నేను చేతులు ఎవరు అమ్మాయి ఆంటీవి కాబట్టి నేను గమన కూర్చున్నా. అప్పటి సండి నువ్వు లేవడుతున్నావు, చేతులు మొత్తం పోతున్నాయి నావి. నేను ఒక్కడే అండ్ నీ హస్బెండ్ నా దగ్గరకు వచ్చేసి చెప్పాను, నా పెద్ద అమ్మాయి నా పెద్ద పిల్ల ఫస్ట్ పిల్లంతో నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అంటేనే నిన్న పిలిపించిన, మీరు తీసుకెళ్ళిపోతా అనుకున్నా.
ఆగండి, ఆగు కాసేపు ఆగు.
నా ఆఫీస్ దగ్గర వచ్చి మీరు లొల్లి పెడతారని చెప్పేసి అనుకోలే నేను. నేను లేవటాలంటే నేను ఒక గుంజి పసుక పెట్టాల్సి ఉందని. రెస్పెక్ట్, మీ పైన రెస్పెక్ట్ ఉంది, మీ ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తున్నా కాబట్టి గమనం కూర్చున్నాం.
ఆయన చేసింది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? మీరు కరెక్ట్ అనుకుంటున్నారా?
నాకు ఏం చేసాం తెలియదు. నా ఆఫీస్కి వచ్చిన నా నా మీడియా
ఆడు ఎక్కడా దొరకటం లేదు, ఆడు ఎక్కడ ఉంటాడో తెలియట్లేదు, ఏం చేయాలా చెప్పు?
చెప్పాను,
ఇక్కడ ఉండాలని తెలిసే వచ్చాను ఈరోజు నేను.
ఆయన నంబర్ ఉంది, నేను ట్రేస్ అవుట్ చేసి మరీ మీకు ఇస్తాను. చెప్పాను నేను మా మా ఆఫీస్ దగ్గరకు వచ్చిండు అన్న, మాకు మాకు హెల్ప్ కావాలి, మా పిల్లల నుంచి బాధ ఉంది నాకు అని చెప్పేసి అన్నాడు. ఆయన వెళ్దామంటే వెళ్తలే, తాగున్నాడు. నేనేం చేశాను, ఓకే మీరు వచ్చి తీసుకెళ్తారు, లేకపోతే మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను డ్రాప్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నా. మీరేమన్నా మీరు ఎక్కడున్నారు చెప్పు, నేను అక్కడికే వస్తా అని చెప్పేసి అన్నాడు. నేనేమన్నా ఓకే వచ్చి తీసుకెళ్ళిపోతా అంటే వచ్చినప్పటి నుంచి కొట్టుడు, వచ్చినప్పటి నుంచి కొట్టుడు, వచ్చినప్పటి నుంచి కొట్టుడు అంటే
ఆయన చేసిన పనులు అలాంటివి. ఏం చేయమంటారు చెప్పండి? ఇంకో పిల్లని తీసుకొచ్చాడు, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు?
అమ్మ తప్పమ్మా.
ఒక పిల్ల ఉంది, ఆ పెళ్లి సంగతి ఎవరు చేస్తాడు?
ఎవరికి పిల్లుంది?
నా కూతురు ఉందండి, ఆ కూతురు పెళ్లి చేయొద్దా? వయసులో పిల్ల ఉంది, ఎవరు చూస్తారు మమ్మల్ని చెప్పండి? ఎన్ని రోజులు చాలా వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకో పిల్లం కావాల్సి వచ్చిందా ఈ వయసులో అతనికి?
చెప్పండి, మీరే చెప్పండి.
ఎంత ఉంటుంది వయసు?
పని అమ్మాయి పాతి సంవత్సరాలు, ఇప్పుడు
వయసు ఎంత ఉంటుంది అమ్మాయికి కాదమ్మా, మీకు ఆయన ఆయనకి ఎంత ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు?
యాభై రెండు సంవత్సరాలు అండి,
ఆయనకి యాభై రెండు సంవత్సరాలు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు? ఈ సెకండ్ పై మ్యారేజ్ ఎన్ని పది సంవత్సరాలు అవుతుంది?
వన్ ఇయర్ అవుతుంది.
Second marriage
అవసరం అంటారా?
నాకు తెలియదా
పోనీ మీరు చెప్పండి, అవసరమా అని అడుగుతారు. మీరు వీడియో అంటారు, బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మరి మా పరిస్థితి చెప్పండి. ఇప్పుడైనా పెళ్ళి కావాల్సి వచ్చిందా? పోనీ మీరు చెప్పండి, నేనైతే నా తప్పు అనుకుంటాను, మర్యాదను నూరుకున్నాను అంటారు, మీకేం మర్యాదగా ఉందా ఇది?
అమ్మ? నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
ఏం చేయమన్నా ఖాళీ ఇస్తాను, చెంప పారేస్తాను అంతే.
నేను నేను తీసుకెళ్తానమ్మా, నా ఆఫీస్ దగ్గర వద్దు, నాకు కొంచెం పేరుంది ఇక్కడ, కింద ఓనర్స్ ఆల్రెడీ లొల్లి పెట్టింది, అందుకే నేను గమ్మున కూస్తున్నాను. ఈ అమ్మాయి కొత్త, ఈ అమ్మాయి బ్యాక్ ఎండ్ టీమ్ అమ్మా, బ్యాక్ ఎండ్ మీకు బ్యాక్ ఎండ్ టీమ్ అంటే కూడా తెలియదు ఈ అమ్మాయికి, తెలియదు. తెలియక మేము ఆయన రమ్మ లోపలికి రన్నిచ్చింది. ఇప్పుడు దానికి నన్ను ఏం చేయమంటారు? మీరు ఏమని చేసుకోండి, కానీ ఇక్కడ వద్దమ్మా, బయట కనబడితే బయట కొట్టుకోండి. నాకు భయం ఏంటంటే ఇప్పుడు
సరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, నేను చేసేదేముంది? పిలిచారు, పంపించారు, నేను చేసేదేముంది?
మీరు వెళ్ళండమ్మా. ఓ ఇప్పుడు అమ్మ నేను ఏమంటున్నా, రోడ్
మీరు మామూలే కదా మాకు అయిపోయింది ఇప్పుడు. అంటే భార్యను చేసుకోవడం మేము చేసుకోవడం పొరపాటు చేస్తాను ఉంటాను అయితే. అప్పుడు పెళ్లి చేసుకొని పిల్లకన్నా తప్ప.
మీ తప్పు ఏం లేదమ్మా, మీ తప్పు ఏం లేదు, తప్పు మొత్తం
మీరు ఏం న్యాయం అనుకుంటే అది చెయ్యండి, నేను చేసేదేముంది ఇంకా చెప్పండి. మీరు నన్ను అడ్డేస్తున్నారు, వాళ్ళు అడ్డకపోయి నన్ను అడ్డుతున్నారు, నేనేం చేయగలను చెప్పండి? నా బాధకి నా యాత్రకి చెప్పాను, మీరు వినట్లేదు నా మాట.
అమ్మా. మీరు ఎవరో నాకు తెలియరు, అయినా ఎవరో నాకు తెలియరు, నా ఆఫీస్లో వచ్చి కొట్లాడుకుని నన్ను కొడితే నేనేం చేయాలి?
మరి ఇప్పుడు మీరు చేస్తారనుకున్న దానికి నేను తీసుకొచ్చిన దానికి ఏం చేయాలి చెప్పండి. మరి మీరు
నేను మీరు తీసుకెళ్తానంటే ఒక చూడండి రక్తం ఎట్లా పడుతుంది చూడండి, నాకు చూడండి రక్తం ఎట్లా వస్తుంది చూడండి, గీడక పోయి కొట్టు కొట్టుకున్న ఏందమ్మా ఇది? నేను డోర్ ఓపెన్ చేస్తాను, బయటికి వెళ్ళేసి, కానీ ఈ ఆఫీస్ దగ్గర మాత్రం కొట్లాడకుండామ్మా ప్లీజ్. బయట నువ్వు ఆయన నడుకుంటావు నాకు సంబంధం లేదు.
కొన్ని డోర్ తీసేయండి, వెళ్ళిపోతాను. మరి ఎందుకు తీసేయండి, మరి ఎందుకే నాకు న్యాయం ఎలాగా జరగలేదు.
ఒకవేళ ఇక్కడ దొరికితే నా ఆఫీస్ దగ్గర అయితే కొట్లాడకుండామ్మా ప్లీజ్.
సరే మీరు ఎలాగంటే అలాగే, మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఎలాగా ఉండేది లేదు, ఎలాగ పోయి ఉంటారు వాళ్ళు, నేను ఇంకెక్కడ వెతుక్కుంటాను? తీసేయండి డోర్ తీసి వెళ్ళిపోతాను. మరి మీకు మీకు అలా నచ్చినట్టుంటే నేనేం చేయగలను?
నాకు నచ్చలేము, ఆయన ఎవరో నాకు తెలియదు, ఎవరో నాకు తెలియదు. పెడతా ప్లీజ్, ఇక్కడ దొరికితే మాత్రం ఏం చేయకున్నామా ప్లీజ్. అయిపోయింది ఝాన్సీ.
అందుకోసమే వచ్చిన గో గ్లాసెస్ అన్ని బ్రేక్ అయిపోయిందని దానికోసమే వచ్చిన. ఎందుకు ఆయన వచ్చేసిండు లోపలికి?
ఝాన్సీ నువ్వు డోర్ పెట్టుకోలే,
పెట్టుకున్నా ఆయన అసలు పోవట్లే.
బ్యాకప్ లేరు, ఎవ్వరు లేరు, ఏ బాడుకోగాడు లేరు, నాకు ఒక్కరు దొరికిండు.
నేను ఫోన్ చేస్తే వాళ్ళు బయట ఉన్నా అన్నారు.
నేను కొడితే బతకడు తల్లి, సేపు కొడితే వాళ్ళు అస్సలు బతకరు. ఇజ్జత్ ఇజ్జత్ పోతుంది తెలుసా నాకు, ఇజ్జత్ పోతుంది.
నేను ఆయనకి చెప్తానే ఉన్నా ఎవరు లేరు అని, కొడతానే ఉన్నాడు డోర్ ఫైవ్ మినిట్స్ నుంచి.
కొంచెం వెళ్ళిపోదాం, రేపు వచ్చి చేయించుకుందాం, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ వస్తే దిమాగ్ ఖరాబ్, మళ్ళీ తాళం వేసుకొని వెళ్దాం. నడు.